లో పాములపాడు మం- మండల్లో మిట్టకందాల గ్రామంలో మనకి మూడు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్ త్రీకి నిన్న పదమూడు మంది పిల్లలు అటెండ్ అయ్యారు. అందులో సాయంత్రం త్రీ థర్టీ అరౌండ్ మనము ప్రతిరోజు హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ ఇవ్వాలి కాబట్టి మిల్క్ పిల్లలకి త్రీ థర్టీకి ఇచ్చాము. తర్వాత వారు ఫోర్ ఓ క్లాక్కి అంగన్వాడీ అయిపోయిన తర్వాత ఇంటికి కూడా వెళ్ళారు. అరౌండ్ సిక్స్ అందులో ఏడుగురు పిల్లలకి వామిటింగ్ స్టార్ట్ అయింది. సో మనకి ఎందుకు అలా జరిగిందో తెలియదు. అందుకని వెంటనే వాళ్ళకి వైద్య పరీక్షలు చేయించి డాక్టర్స్ అబ్జర్వేషన్లో పెట్టాము. పిల్లలందరూ వెరీ మచ్ ఫైన్, స్టేబుల్. అందరూ కూడా డిశ్చార్జ్ అయిపోయారు, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయారు. ఈ అంటే అంగన్వాడికి సప్లై చేసే ఫుడ్ ఐటమ్స్ అన్నింటినీ కూడా టెస్టింగ్కి పంపించాము. మార్నింగ్ ఫుడ్ కంట్రోలర్ని పంపించి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ టీమ్ని పంపించి, మనకి మిట్టకందాల విలేజ్లో వన్ పీడబ్ల్యూఎస్ స్కీమ్ ఉంది, అలాగే రెండు ఎంపీడబ్ల్యూ స్కీమ్స్ ఉన్నాయి, పదహారు బోర్వెల్స్ ఉన్నాయి. సో వాటర్ కంటామినేషన్ ఏమన్నా ఉందేమో అని టెస్టింగ్ పంపించాము. కెమికల్ కంటామినేషన్ ఏమీ లేదు, సాటిస్ఫాక్టరీ రిపోర్ట్ వచ్చింది. బయలాజికల్ కంటామినేషన్ రిపోర్ట్ రేపు వస్తుంది. సో మనకి ఎందువలన ఇలా జరిగింది, లేదు అంటే వాళ్ళకి ఫుడ్ మనకి ఆ రోజు ఆకుకూర పప్పు రైస్ ఉంది, ఏదైనా వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం ఏదైనా వచ్చిందా అన్నది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంటుంది. పిల్లలందరూ మాత్రం స్టేబుల్గా ఉన్నారు, తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు.
Madam, school.